Praise Lord, my dear brothers and sisters. Welcome to Witness of Christ YouTube channel. నేను నా మూడవ సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అది 2021వ సంవత్సరంలో మా కుమార్తె 10th class అయిపోయిన వెంటనే నేను ఇంటర్మీడియట్ జాయిన్ చేయాలని ఆలోచనలో ఉంటే, నాకు నరసరావుపేటలో ఎడ్యుకేషన్ సెంటర్ బాగుంటుంది, నరసరావుపేట వెళ్తే ఎడ్యుకేషన్ బాగుంటుందని మేము ఆ 2021 సంవత్సరంలో ఆ పిల్లల ఎడ్యుకేషన్ కోసం అని నరసరావుపేటకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఆ క్రమంలో నేను రోజు నరసరావుపేట నుంచి చిలకలూరిపేట బైక్ మీద డైలీ సర్వీస్ చేస్తా ఉన్నాను, పొద్దున సాయంత్రం. అది క్రమంలో అట్లా ఒకరోజు సాయంత్రము 6:30, 7 ఆ ప్రాంతంలో, ఆ చలికాలం, ఎర్లీగా చీకటబడే రోజులు అది, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో. అప్పుడు నేను సాధారణంగా ఇప్పుడు మాదిరి కాలేజీ నుంచి సాయంత్రం, ఆ రోజు కొద్దిగా లేట్ అయింది, 6:30 కాలేజీలోనే అయింది. అక్కడ నుంచి బయలుదేరి నేను నరసరావుపేటకి ఇంటికి వస్తుండగా బసికాపురం అనే విలేజ్ దగ్గర ఒక గేదె సడన్గా ఆ రోడ్డు మీదకి వచ్చేసింది. నేను నార్మల్ 40-50 స్పీడ్లోనే ఉన్నాను. ఆ చీకట్లో దగ్గరికి వచ్చేదాకా ఆ గేదె నాకు కనపడలేదు. బ్రేక్ వేసే టైం కూడా లేదు. ఒక సైతాను ఒక్కసారిగా వచ్చినట్లు నల్లగా గేదె నా ముందుకు వచ్చేసింది. నేను బ్రేక్ వేసే టైం లేక, వేసే టైం కూడా లేదు. దాన్ని నేను ఢీకొని ఎగిరి 3 అడుగుల ఎత్తులో ఎగిరి కింద గుంటలో పడిపోయాను. బండి చిందరవందర అయింది. ముందు డోమంతా పగిలిపోయింది. నేను అప్పుడు హెల్మెట్ పెట్టుకున్నాను. హెల్మెట్ పెట్టుకున్నాను కాబట్టి తలకు ఏం తగలకుండా బాడీ గాల్లో ఎగిరి కింద నేలని బలవంతంగా, బలంగా తాకింది. అప్పుడు నా కాళ్ళు, చెస్టు రోడ్డు కొట్టుకొని తీవ్రంగా ఏడుపు, తీవ్రంగా బాధ, ఏదో పగిలిపోయినట్టు లోపల తీవ్రంగా బాధ కలిచివేసింది. చాలా బాధగాని నేను రోదిస్తున్న టైంలో అక్కడ బస్కాపురంలో నాకు యాక్సిడెంట్ జరిగిన ప్రాంతంలో కొందరు వచ్చి నన్ను చూసి, "అరే, ఎవరికి యాక్సిడెంట్ జరిగింది" అని నన్ను చిన్నగా పైకి లేవనెత్తే ప్రయత్నం చేశారు. దాంట్లో నా స్టూడెంటు, మా చుట్టాల అబ్బాయి కూడా అవుతాడు. ఆ అబ్బాయి నన్ను చూసి, "అరే దీపక్ అన్న, నువ్వా? ఏం జరిగిందని?" నన్ను అందరూ లేపుకొని తీసుకెళ్ళి ఒక మంచం మీద పడుకోబెట్టారు. అప్పటికి నొప్పి తగ్గలేదు. యేసయ్యా, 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 నా నోటమ్మటి యేసయ్యా అనే మాట తప్పితే ఇంకో మాట రావట్లేదు. చాలా బాధపడ్డాను. అప్పుడు వాళ్ళు 108కి ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. మా భార్యకి, పిల్లలకు కూడా బ్రదర్స్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అప్పుడు చాలా బాధతో ఫస్ట్ ఎయిడ్ చేసి అంబులెన్స్లో నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళారు. చాలా బాధ, గుండె బలంగా తాకింది. అదృష్టం ఏంటంటే తలకి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల హెల్మెట్ కింద తగిలిన హెల్మెట్ తలకు తగలకుండా నేను కాపాడాను. అసలు యాక్చువల్గా నేను ఆ బర్రెని గుద్దినప్పుడు బండి అటుపడి నేను రోడ్డు మీద ఎత్తి పడవలసిన వాడిని అన్నాను. కానీ ఎవరో తప్పించినట్టు బండి రోడ్డు మీద పడిపోయి నేను ఆ గుంటలో పడటం జరిగింది. ఆ గుంటలో నేను ఎగురి పడుతున్నప్పుడు ఎవరో నన్ను రెండు చేతులతో అట్లా పట్టుకొని ఇట్లా పెట్టారన్న ఫీలింగు ఆ సమయంలో నాకు కలిగింది. నిజంగా నేను పడ్డ ప్రదేశంకి ఒక 30 మీటర్స్, 40 మీటర్స్ లెంగ్త్లో చర్చ్ ఉంది, బసికాపురం చర్చి ఉంది. నిజంగా దేవుడు దేవదూతలను పంపించే నన్ను ఫోర్స్గా నాకు గాయాలు తగలకుండా తన దూతలతో నన్ను పట్టుకొని కింద పెట్టాడన్న ఫీలింగు ఆ రోజు నాకు కలిగింది. దేవా, ఎందుకు దేవా, నేను నీలో బలపడుతున్నప్పుడల్లా నాకు ఏదో శోధన కలిగిస్తుంది. మూడో పర్యాయము నా జీవితంలో మరణ ఛాయలోకి నేను వెళ్ళి, మరణ పంచుల్లోకి వెళ్ళి మళ్ళీ మీ కృపతో నేను మళ్ళీ బతికొచ్చానని మనసులో బాగా ప్రార్థన చేసుకుంటా బాగా వేదన చెందాను. ఆ సమయంలో హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు నాకు మంచి ఫ్రెండ్, పక్క ఐటీఐ కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ గారు నాగబాబుకి నేను ఫోన్ చేశాను. అంటే ఆ సమయంలో ఆయనతో మాట్లాడి ఐటీఐ విశేషాలు, నేను నర్సరావుపేట వస్తున్నాను, అందుకే ఆ సమయంలో లేట్ అయింది. నేను పడిన వెంటనే కూడా నాగబాబు నా మిత్రుడికే నేను ఫోన్ చేసి చెప్పాను. తర్వాత వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్లారు. తర్వాత ఆయన నర్సరావుపేట వచ్చి హాస్పిటల్లో నన్ను పరామర్శించి కొంత డబ్బులు కూడా నాకు అప్పుడు హెల్ప్ చేశాడు. కానీ ఇదంతా దేవుని కృప, దేవునికి మరో సాక్ష్యం నా జీవితంలో.
పంచుకోవాలనే ఉద్దేశం దేవునికి ఉన్నది కాబట్టి ఆ దేవుని ఉద్దేశాలు నా పట్ల వేరుగా ఉన్నాయి. చాలామంది చక్కగా ఉన్నారు దేవుడా, నాకెందుకు మళ్ళీ మూడోసారి నేను మరణాపాయంలోకి వెళ్ళిపోయినాను అని బాగా ప్రార్థన కలత చెంది ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు, నేను నిన్ను ఏర్పరచుకుంటుని, నీవు నాకు సాక్షిగా ఉండాలి, నాకు సాక్ష్యాలు చెప్పాలి అని దేవుడు నాతో మాట్లాడాడు. కాబట్టి ప్రియ సహోదర సహోదరులారా, మూడోసారి దేవుడు నన్ను ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించాడు. ఆ ఫోన్ చేసిన వెంటనే నా భార్య పిల్లలు కూడా బాగా రోదిస్తా హాస్పిటల్కి వచ్చారు, చూశారు. కానీ అద్భుతమైన అంశం ఏంటంటే ఒక్క చుక్క బ్లడ్ కూడా నా బాడీ నుంచి బయటకు రాలేదు. అన్ని కౌకు దెబ్బలు లోపల లోపల తగిలి ఒక్క చుక్క కూడా బ్లడ్ బయటకు రాలేదు. కానీ శరీరంలో బాగా వేదన. కానీ ఎంత వేదన కలిగినా నాకు ఓదార్పు, ధైర్యము, శక్తిని, బలాన్ని ఇచ్చేవాడు యేసయ్య ఒక్కడు మాత్రమని నేను మళ్ళీ నా జీవితంలో మూడో మారు దేవుడు నిరూపించాడు. బోన్ క్యాన్సర్ నుంచి తప్పించాడు, బ్రెయిన్ స్ట్రోక్ నుంచి తప్పించాడు. మళ్ళీ మూడోసారి సైతాను నా మీద పదే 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 దాడి చేస్తా ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. చేస్తున్నప్పుడల్లా దేవుడు నాకు రక్షణ కవచంగా ఉంటున్నాడు. కాబట్టి దేవునికి నా జీవితం అంతా రుణపడ్డ రుణం తీర్చుకోలేను. ఎందుకంటే సృష్టికర్త ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చూస్తారు. కానీ మల్టిపుల్ టైమ్స్ ఆ వ్యక్తి ప్రమాదం నుంచి బయటపడుతున్నాడంటే నిజంగా దేవుని కృప ఉండబట్టే అది సాధ్యమవుతుంది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ఈ బైక్ యాక్సిడెంట్ నుంచి దేవుడు నన్ను అద్భుతంగా రక్షించి ఒక 15-20 రోజుల్లోనే మళ్ళీ నేను మామూలు మనిషిగా కోలుకొని మళ్ళీ నా విధులకి నేను వెళ్ళటం జరిగింది. దాని వెనుక చాలా బలమైన ప్రార్థనలు, నా భార్య ప్రార్థన, ఇంకా సంఘస్థుల ప్రార్థనలు, దైవజనుల ప్రార్థనలు ఉండబట్టే ఈరోజు సజీవుడిగా నేను మూడో సాక్ష్యాన్ని మీకు పంచుకోవటానికి దేవుడు ఇచ్చిన కృప. ఎప్పుడు చూసినా నాకు ఏం జరిగినా రక్త సంబంధికుల కంటే ఆత్మీయ బంధువులు ఎక్కువ వస్తారు. ఎందుకంటే ఏంటో దేవుడు కొన్ని జీవితాల్లో కొందరిని దూరంగానే ఉంచుతాడు. అప్పుడు కూడా నా స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు ఆత్మ సంబంధికులైతే ఎంతమంది నన్ను చూడటానికి వచ్చారు. ఇంట్లో నా చూడటానికి వచ్చిన వాళ్ళందరూ యాపిల్స్, ద్రాక్ష, ఫ్రిడ్జ్, మాకు ఫ్రిడ్జ్ మొత్తం యాపిల్స్తోనూ దానిమ్మలతోనూ నిండిపోయింది. నేను కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఇంకా ఫ్రూట్స్ ఉన్నంతకాలం. అంతమంది నన్ను చూడటానికి వచ్చారు. నిజంగా ఆత్మీయుల ప్రేమ ఇంకా ఎంత ప్రేమ నేను సంపాదించుకున్నానంటే నిజంగా దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన ధన్యత. కాబట్టి మరణ పర్యంతం వరకు నేను కానీ మీరు కానీ మీరు కూడా మీ జీవితంలో ఏ సాక్ష్యం జరిగినా దేవునికి రుణపడి ఉండండి, దేవుని విడిచిపెట్టకండి. అంత్య దినముల్లో ఉన్నాం కాబట్టి మనం దేవుని పట్ల నిజాయితీ గల వ్యక్తులుగా, యథార్థవంతులుగా మనం జీవించినప్పుడే నిజంగా మనం పరలోకానికి దేవుడు మనల్ని ఆహ్వానిస్తాడు. ఇంకా ఈ సాక్ష్యం తర్వాత నాలుగో సాక్ష్యం ఉంది. అది చాలా భయంకరమైన సాక్ష్యము. అది మీరు కంపల్సరీగా వినాలి. ఎందుకంటే అన్యులకి మనం తెలియచేపవలసిన వాళ్ళే ఉన్నాం. మీరు వింటమే కాకుండా దీపక్ అనే ఈ వ్యక్తిని దేవుడు ఇన్ని మూడు మార్లు నాలుగు మార్లు కాపాడి రక్షించాడు. నిజంగా యేసుక్రీస్తు వల్లే ఆయన కాపాడబడ్డాడని నా సాక్ష్యాలు కానీ మీ సాక్ష్యాలు కానీ 10 మందికి 100 మందికి షేర్ చేసుకోవటం వల్ల ఒక్క ఆత్మనన్నా మనం రక్షించున్న వాళ్ళం అవుతాం. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులారా, నా సాక్ష్యం మిమ్మల్ని కొద్దిగా బలపరిచిందని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. మీ అనుదిన ప్రార్థనలో నన్ను, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అందరం ఒకనొక సమయంలో దేవుడు ఈ లోకంలో వచ్చినప్పుడు అందరం మన పరిశుద్ధ గుంపులో దేవుని రాజ్యముకి వెళ్ళి అందరం సంతోషించే వారమై ఉన్నాం. అందుకని ఈ సాక్ష్యమును దేవునికి మహిమకరంగా నేను చెల్లించుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much. Praise Lord.